భారత్ను ఏదో ఒక రకంగా ఆపాలి. సో వాళ్లను కౌంటర్ చెయ్యాలి అంటే పాకిస్తాన్ని మీరు బలోపేతం చెయ్యాలి. సో ఈ ఆలోచనలో చైనా వాళ్ళు పాకిస్తాన్కి జే థర్టీ ఫైవ్ అనబడే ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానాలను ఇవ్వబోతున్నారు. ఏకంగా ఎంత? నలభై. సో నలభై విమానాలను ఇవ్వబోతున్నారు అని చెప్పి ఒక వార్త. మరి ఇందులో నిజము ఎంత అంటే, ఇంకా చెప్పాలి అంటే మీరు ఎలా చూడాలి, చైనా వాళ్ళు ఇవ్వబోతున్నారు అంటున్నాను చూసారా, అలా కాదు, పాకిస్తాన్ వాళ్ళు కొనబోతున్నారు అంటే అసలు సిసలైన విషయాలు బయటపడతాయి. అంటే పాకిస్తాన్ వాళ్ళు చైనా వాళ్లకు నలభై జే థర్టీ ఫైవ్ విమానాలు మేము కొంటాము, సో ఆర్డర్ ప్లేస్ చేస్తాము, డబ్బు ఇస్తాము, ఇవ్వగలరా? ఇప్పుడు మీకు జే థర్టీ ఫైవ్ అన్నారు అనుకోండి, ఇది ఎఫ్ థర్టీ ఫైవ్ యొక్క రివర్స్ ఇంజనీరింగ్. అంటే అమెరికా వాడి దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్ ఉంది, మా దగ్గర జే థర్టీ ఫైవ్ లాంటి అంటే అంత ఈక్వల్ అయిన యుద్ధ విమానం ఉంది అని ప్రపంచానికి చెప్తున్నాడు చైనా. సో కానీ ఎవరు నమ్మడం లేదు, ఎవరు కొనడం లేదు. మరి పాకిస్తాన్ వాడు కొంటాడా అంటే మీకు ఇమీడియట్గా ఆలోచన రావాలి కదా. ఇప్పుడు ఎఫ్ థర్టీ ఫైవ్ అన్నారు అనుకోండి, ఒక విమానము ఎనిమిది వందల కోట్లండి. ఒక విమానం మీరు కొనాలి అంటే ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టాలి. అలాంటిది ఇందులో సగం వేసుకోండి, జే థర్టీ ఫైవ్ విమానాలు నాలుగు వందల కోట్లకు చైనా వాడు పాకిస్తాన్ వాడికి అమ్మడం అంటే వీడు కొనాలి. కొనగలడా? నాలుగు వందల కోట్లు పెట్టి ఒక విమానాన్ని కొనగలడా? కానీ ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏకంగా నలభై విమానాలు. ఏమండి, ఒక విమానం నాలుగు వందల కోట్లు అంటే పది విమానాలు ఎంత? నాలుగు వేల కోట్లు కదా. పాకిస్తాన్ వాడు చైనా వాడి వద్ద ఈ విమానాలను కొనాలి అంటే వాస్తవాలేంటండి, మీకు గత రెండేళ్ల నుంచి కూడా పాకిస్తాన్ వాడు ఒక ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఇవ్వండి అని చెప్పి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్లను మీకు ఎన్ని రకాల వెళ్ళి వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి, బాబు ఈ ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాకు ఇవ్వు, మేము అప్పుల్లో మునిగిపోయి ఉన్నాము అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు. నువ్వు నీ ఎలక్ట్రిసిటీ టారిఫ్ ఎంత పెడుతున్నావు, నీ ప్రజలకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలను మొదలుపెట్టావు, అలాగే నీ ఎక్స్పోర్ట్స్ ఎంత, ఇంపోర్ట్స్ ఎంత, నీ వ్యాపారం ఎంత, మొత్తం చిట్టా విప్పు, మొత్తం మాకు ఇవ్వు, అప్పుడు మేము కన్సిడర్ చేస్తాము అంటే అమెరికా వాడు చెప్తేనే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు పాకిస్తాన్కి ఈ ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇస్తారండి. అంటే నువ్వు బిచ్చమెత్తుకుంటున్నావు, ప్రపంచమంతా తిరుగుతున్నావు, ఎవడు నీకు ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. ఇది ఎలా చెప్తారంటే, భారత్ వరల్డ్ బ్యాంక్కి ఒక ఫోన్ కాల్ చేసింది అనుకోండి, మాకు ఒక పది బిలియన్ అమెరికన్ డాలర్స్ కావాలి అంటే ఒక రోజులో మీకు అరేంజ్మెంట్ అయిపోతుందండి. ఇంకా కావాలా అని అడుగుతారు.
అదే పాకిస్తాన్ లాంటి దేశము రెండేళ్ల పాటు తిరిగినా కూడా ఒక రూపాయి రాదు, ఎందుకు? రెవెన్యూసే లేదు. అలాంటిది ఈ వార్త మీరు చూశారు అనుకోండి, ఇదంతా ఏంటి? చైనా వాడి యొక్క ఫేక్ న్యూస్. వాడు ఇండియాను కౌంటర్ చేయడానికి పాకిస్తాన్ని నేను ఇలా వాడుకుంటున్నాను, వీళ్ళకి చెక్ పెట్టడానికి ఇలాంటి వార్తలను, దీన్నే మనము డిస్ఇన్ఫర్మేషన్ అంటాం. ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం. ఎందుకు అంటే పాకిస్తాన్కి అలాంటి సీన్ లేదండి, వాళ్ళు ఒక విమానము కూడా కొనలేరండి. అలాంటిది ఏకంగా నలభై విమానాలు మేము కొనబోతున్నాం అంటే, మొన్న చైనా వాళ్ళ మీకు army general, People's Liberation Army యొక్క జనరల్ ఇతను పాకిస్తాన్ రావడము, పాకిస్తాన్ యొక్క ఆర్మీ జనరల్ ఆసిఫ్ మునీర్ని కలవడము, తరువాత ఇలాంటి వార్తలు మనం ఇలా ట్రిక్ చేద్దాము, ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేద్దాము. ఎందుకు ఇలా చేస్తారు అంటే, చైనా వాడు స్ప్రెడ్ చేసేది ఫేక్ న్యూస్ అంటే భారత్ వైపు నుంచి వచ్చిన వార్తలను మీరు గమనించాలి. ఇదంతా ఏంటి, ఎందుకు వాడు ఇలాగా, పెద్ద దేశము కదా, వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ ఎకానమీ అంటున్నాం కదా, ఇలాంటి చిల్లర బేరాలు ఎందుకు, ఇలా చిల్లర వార్తలు ఎందుకు అంటే దీని వెనుక ఒక స్టోరీ ఉంటుందండి, దాన్ని గమనించాలి. ఏదేదో పాకిస్తాన్ చైనాకు మధ్య జరుగుతుంది అనుకుంటే పొరపాటు. ఇవాళ భారత్ ఏం చేస్తుంది, గత రెండు నెలల నుంచి ఒక ప్రయత్నం, నాకు వరుస పెట్టి వార్తలు వస్తున్నాయి. దీని ప్రకారం ఏమిటి అంటే, మనము చైనా యొక్క పొరుగు దేశం వియత్నాం, ఈ వియత్నాంకి బ్రహ్మోస్ అనబడే మీకు సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్స్ వీటిని అమ్మబోతున్నాం. ఆల్రెడీ వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసారు, మనము కూడా సప్లై చేయడానికి సర్వము సిద్ధము చేసేసాం. ఏడు వందల మిలియన్ అమెరికన్ డాలర్స్ డీల్ ఇది. ఆల్రెడీ ఫిలిప్పైన్స్ ఫిలిప్పైన్స్కి మూడు వందల యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ ఆర్డర్ వాళ్ళు ప్లేస్ చేయడము, మనము బ్రహ్మోస్ అంటే యాంటీ షిప్ మిజైల్ అంటారు చూసారా, ఆల్రెడీ ఫిలిప్పైన్స్కి ఇచ్చి ఉన్నాము. ఫిలిప్పైన్స్లో ఒక విడి బ్రహ్మోస్ సెంటర్ ఉందండి. బ్రహ్మోస్ కోసరమే వాళ్ళు ఏం చేశారు, ఒక విడి నేవీ విభాగాన్ని క్రియేట్ చేశారు. సో ఇవాళ ఏమైంది, వియత్నాం అంటే చైనా చుట్టూర్త ఉండే నైన్ డాష్ కంట్రీస్ అంటారు చూసారా, ఒక్కొక్క దేశానికి భారత్ ఏం చేస్తుంది, తన బ్రహ్మోస్ని సప్లై చేస్తుంది. ఇది అసలు సిసలైన వార్త, కావాలంటే మీరు గూగుల్లో వెరిఫై చేయొచ్చు. సో ఈ టైంలో ఇది గమనించిన చైనా ఏం చెయ్యాలి, ఇప్పుడు ప్రతి ఒక్క దేశం వాడికి ఫిలిప్పైన్స్తో శత్రుత్వము, మలేషియా, ఇండోనేషియా, వియత్నాం, తైవాన్, ప్రతి ఒక్క దేశముతో కూడా వాడికి శత్రుత్వం. ఇది ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మీరు వియత్నాం అన్నారు అనుకోండి, వియత్నాం నుంచి ఒక రెండు వందల nautical miles exclusive economic zone అంటారు. అది ఆ దేశానికి సంబంధించిన సముద్ర జలాలు.
కానీ వీడేంటి నైన్ డాష్ లైన్ అని చెప్పి ఆ టూ హండ్రెడ్ నాటికల్ మైల్స్ లోపలికి వచ్చి ఇది నాది అంటాడు. ఒక్క వియత్నాంతో కాదు, ఫిలిప్పైన్స్తోనూ ఇలాగే, ఇండోనేషియాతోనూ ఇలాగే. కాబట్టి ఇవాళ మన ప్లాన్ ఏంటంటే ఈ దేశాలంతా చైనా శత్రు దేశాలు కాబట్టి వీళ్ళకి మన అతి శక్తివంతమైన ఇవాళ కూడా ప్రపంచంలో క్రూజ్ మిసైల్ అని మాట్లాడారు అంటే బ్రహ్మోసే నంబర్ వన్ అండి. కాబట్టి వరస పెట్టి మనం ఇస్తూ పోతున్నాం. ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రహ్మోస్ అన్నప్పుడు ఒక్క భారత్ ఇక్కడేదో హైదరాబాద్లోనో లక్నోలో తయారవుతుందంటే వాస్తవం, కానీ టెక్నాలజీ ఎవరిది? రష్యా వాళ్ళది. సో రష్యా టెక్నాలజీని వాడి మనము తయారు చేసిన క్షిపణి మీకు చైనాకు వ్యతిరేకంగా, కాబట్టే చైనా వాడు గగ్గోల పెడుతున్నాడు, మనల్ని అడుగుతున్నాడు రష్యా వాడిని ఇలా ఎలా ఇస్తారు, ఫిలిప్పైన్స్ లాంటి ఒక చిన్న దేశానికి మీరు బ్రహ్మోస్ లాంటి మిసైళ్ళు ఎలా ఇస్తారు, ఏంటి మమ్మల్ని ఎదిరించడానికి మీరు చేస్తున్న ప్లానింగ్గా ఓపెన్గా గ్లోబల్ టైమ్స్లో ఓపెన్గా వాళ్ళ ఆర్టికల్స్ రాస్తున్నారు. ఈ టైంలో మీరు చూసారనుకోండి వియత్నాంకి మనం బ్రహ్మోస్ ఇవ్వడం, అలాగే మీకు ఇండోనేషియా ఇండోనేషియా యొక్క సుఖాయ్ విమానాలు, మళ్ళీ సుఖాయ్ విమానాలు అంటే ఎవరు? రష్యా వాళ్ళు ఇచ్చే విమానాలు, దాని మెయింటెనెన్స్ ఇవాళ మనం భారత్లోనే చేస్తున్నాం. వాళ్ళకి కూడా అర్జెంటీనా, బ్రెజిల్, ఈజిప్ట్ ఇన్ని దేశాలకు కూడా మనం బ్రహ్మోస్ సప్లై చేయబోతున్నాం. సో ఇది అసలైన వార్త. దీనికి మించి ఇంకొక న్యూస్ అండి, డిఆర్డిఓ వాళ్ళు తయారు చేసిన అస్త్రా అనబడే బియాండ్ విజువల్ రేంజ్, మీకు నలభై కిలోమీటర్ల దూరములో మీ శత్రు వాహనము వస్తే ఇక్కడ మీరు బటన్ నొక్కారు అంటే air to air strike missile అండి. దానిని కూడా మనము వియత్నాంకి ఇవ్వబోతున్నాము అని చెప్పి వార్తలు. అంటే ఇదంతా కూడా చైనాను కౌంటర్ చేయడానికి భారత్ ఎంచుకున్న మార్గము. ఇదంతా చూశాడు వాడు, చూసి వరస పెట్టి ఇన్ని దేశాలకు ఇన్నిన్ని ఆయుధాలు భారత్ ఇస్తుంది అంటే మనము కూడా పాకిస్తాన్కి ఇలాగ జే థర్టీ ఫైవ్ విమానాలు ఇవ్వాలి నిర్ణయం తీసుకోవచ్చు. మరి డబ్బు కావాలి కదా, పాకిస్తాన్ వద్ద డబ్బు ఉందా? లేదు కదా, వాళ్ళు ప్రపంచాన్ని అడుక్కుంటున్నారు కదా. ఈ పరిస్థితిలో ఇది ప్యూర్గా ఒక ఫేక్ న్యూస్ అండి, డిస్ఇన్ఫర్మేషన్. ఇలాంటి ప్రచారాన్ని చైనా పాకిస్తాన్ కలిసి, నేను చెప్తున్నా కదా, ఒక విమానము కూడా చైనా వాడు పాకిస్తాన్కి ఇవ్వడండి, ఇవ్వలేడు. ఎందుకంటే ఆల్రెడీ ఇంత ఇంత అప్పులు ఉన్నప్పుడు ఈ డబ్బు తిరిగి ఇవ్వు, ఇవ్వకపోతే నేను నీ అంతు చూస్తాను, గ్వాదార్ పోర్టు రాసిచ్చేసేయి, నీ దేశంలో ఉండే రైల్వే ట్రాకులు, డ్యాములు ఇవంతా కూడా చైనాకు ఇచ్చేయని చెప్పి ఒకవైపు బెదిరిస్తూ నలభై జే థర్టీ ఫైవ్ విమానాలు చైనా వాడు పాకిస్తాన్ వాడికి ఎలా ఇవ్వగలడు? ఎటువంటి రియాలిటీ లేదండి. కావాలంటే మీరు కూడా ఒక్కసారి ఆలోచించి మీ అనాలిసిస్లో ఎలాంటి అవుట్పుట్ వస్తుంది, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇది జరిగే పనేనా కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.